అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు కాశీఖండం 34వ అధ్యాయం అండి. మణికర్ణికా ప్రభావము, జ్ఞానవాపి ప్రశంస, కళావతి దంపతులకు ముక్తి. కళావతి చిత్రపటమునందు స్వర్గద్వారమునకు ముందున్న మణికర్ణికను మరల దర్శించింది. ఈ మణికర్ణికయందు శంకరుడు ప్రాణుల కుడిచెవిని తన కుడి చేతితో స్పృశించుచు బ్రహ్మజ్ఞానమును ఉపదేశించును. కపిలయోగము, సాంఖ్యయోగము, వ్రతానుష్ఠానముల వల్ల కూడా లభ్యము కాని పరమగతిని కలిగించే మోక్షభూమి మణికర్ణిక. వైకుంఠమునందు విష్ణు భక్తులు ముక్తి కొరకు మణికర్ణికను జపింతురు. నిత్యాగ్నిహోత్రులు, వేదపాఠకులు, బ్రహ్మయజ్ఞరతులు గొప్ప దక్షిణలిచ్చి బ్రహ్మయజ్ఞములను చేసిన రాజులు, తమ భర్తలతో కూడి పతివ్రతులైన స్త్రీలు, న్యాయంగా ధనమును సంపాదించి సాధువులకు తమ ధనమును దానం చేసిన వైశ్యులు, న్యాయమార్గంలో సంచరించు సచ్చూద్రులు, జితేంద్రియులు, పంచయజ్ఞరతులైన గృహస్థులు, వానప్రస్థులు, సన్యాసులు, పాశుపతవ్రతులు, తపము దానము యోగము చేయుటకు శక్తి చాలని వారు ముక్తి కొరకు మణికర్ణికను ఆశ్రయింతురు. మణికర్ణిక అవలీలగా ముక్తిని ప్రసాదించును. నిర్జల వ్రతికి త్రికాల భోజికి సమానముగా ముక్తి నొసగును. పాశుపత వ్రతులకు మణికర్ణికా నామస్మరణ చేయవారికి మరణాంతరము సమానముగా ముక్తిని అనుగ్రహించును. కావున సర్వము పరిచ మణికర్ణిక సేవింపదగినది. మణికర్ణిక యందు స్నానం చేసిన వారు స్వర్గమున స్థిరముగా నందురు. మణికర్ణిక స్వర్గద్వారము, స్వర్గభూమి, మోక్షభూమి, స్వర్గమోక్షములు ఇక్కడే కలవు. ఇంకెక్కడా పైన క్రింద లేవు. స్వర్గమంటే సుఖము, మోక్షమంటే మహాసుఖము. స్వర్గ సుఖం సముదిష్టమపవర్గో మహాసుఖం. మణికర్ణిక యందు స్నానం చేసిన వారు స్వర్గమును ప్రవేశింతురు, ఎప్పటికీ నరకమును పొందరు. మణికర్ణిక యందు ఉపవిష్టులైన వారికి కలుగు సుఖము స్వర్గలోక సింహాసనం అధిష్ఠించిన దేవేంద్రునకు లేదు. సమాధిస్థులైన యోగులకు కలుగు మహాసుఖము మణికర్ణిక యందు సహజముగా కలుగును. మణికర్ణిక సౌభాగ్యభాగ్యములకు ఏకైక నిధి. ఇప్పటికీ ఎందరో బ్రహ్మలు నశించిరి, మణికర్ణిక మాత్రము ఎప్పటికీ నశింపదు. మణికర్ణిక చుట్టూ ప్రాంతము తీర్థమయము, తిల మాత్రము కూడా శూన్యభూమి లేదు. మణికర్ణిక యందు ముక్తి చెందిన వారి వంశీయులు దేవతలకు కూడా మాన్యులు. మణికర్ణిక యందు పితరులకు తర్పణలు చేసిన యెడల వారి ముందు వెనుక 7 తరాల వారు ఉద్ధరింపబడుదురు. గంగా మధ్య భాగము నుండి స్వర్గద్వార పర్యంతము, హరిశ్చంద్ర మండపం నుండి గంగా కేశవ పర్యంతము మణికర్ణిక పరిమాణము. మణికర్ణిక యందలి ధూళి కణములతో ముల్లోకములు తొలతోగవు. అందువలనే ముల్లోకములందరి ప్రాణులు మణికర్ణిక ప్రాప్తికి ప్రయత్నింతురు. కళావతి చిత్రవటిని మాటిమాటికి చూచూ విశ్వనాథుని దక్షిణ భాగమునందున్న జ్ఞానవాపిని దర్శించింది. జ్ఞానవాపి జలాన్ని దండపాణి వాని అనుచరులైన సంభ్రమ విభ్రమ గణములు దుష్టుల నుండి రక్షించుదురు. జ్ఞానవాపి అష్టమూర్తి అయిన శివుని జలరూపము, జ్ఞానధాత్రి.
దాని దర్శనంతో కళావతి శరీరము గగుర్బాటు చెందింది. ఆమె దేహమంతయు కంపించింది. ఆనంద బాష్పములు కన్నులు నిండినాయి. నోట మాట రాలేదు. చిత్రపటి చేతి నుండి జారింది. తనను తాను మరచింది. సుషుప్తి యందు పరమాత్మ వలె నిశ్చలైనది. చిలకత్తెలు ఆశ్చర్యచకితులైనారు. జన్మాంతరమున ప్రేమపాత్రమైన దానిని చూచి మూర్ఛితురాలైందని తలంచినారు. మూర్ఛ నుండి తేరుకుంటకై శీతలోపచారములు ఎన్నయో చేసినారు. ఫలితము శూన్యము. బుద్ధి శరీరిని అని సఖి సలహా ప్రకారము శీతలోపచారములు మానినారు. దాసీజనము కళావతి ముందు చిత్రపటి నుంచి నీ ఇష్టదేవతను చూడమని పలికిరి. వెంటనే కళావతి మూర్ఛ నుంచి తేరుకొని జ్ఞానదాయకమగు జ్ఞానతీర్థమును దర్శించింది. చిత్రపటి అందలి జ్ఞానవాపి స్పర్శ మాత్రం చేతనే కళావతికి పూర్వజన్మ స్మృతి కలిగింది. తన పూర్వజన్మ వృత్తాంతమంతయు సఖీ జనానికి వివరించింది. వారందరూ జ్ఞానవాపిని చూడని జన్మ వ్యర్థముగా భావించినారు. జ్ఞానవాపి చిత్రమే పూర్వజన్మ జ్ఞానాన్ని కలిగించింది కదా. చిత్రానికే ఇంతటి మహిమయుంటే అసలు జ్ఞానవాపి ప్రభావం ఎంత ఉండునో కదా. మహారాజును ప్రార్థించి తమను కాశీ యందలి జ్ఞానవాపి యొద్దకు తీసుకుని వెళ్ళి తమ జన్మను సఫలం చేయమని కళావతిని ప్రార్థించినారు. అందుకు కళావతి అంగీకారమును తెలిపింది. అనంతరము కళావతి తన భర్తకు ప్రియమగు పనులను పూర్తి కావించింది. సమయం చూసి పతితో, ఓ ప్రాణనాథ, నాకు నీకంటే ప్రీతమైనది లేదు. మీకు నాకు హితము కలిగించే ఒక కోరిక ఉన్నది. ఆ కోరిక తీరని ఎడల నా ప్రాణాలు నిలువవు అని పలికెను. ఆ మాటలు విని మాల్యవంతుడు, ఓ ప్రియా కళావతి, ఆలసింపక నీ మనోరథ మెరింగింపు. నా రాజ్యం సర్వము నీ ఆధీనమే. నేను పేరుకు మాత్రము రాజును. నీవు కోరినచో రాజ్యమైనను పరిత్యజింతును అని సమాధానమిచ్చాను. వెంటనే కళావతి భర్తతో, నాథ, ధర్మార్థ కామ మోక్షములని పురుషార్థములను సాధింపని జన్మ వ్యర్థము. విశ్వేశ్వరుని అనుగ్రహం వలన మీ సాహచర్యం వలన ధర్మార్థ కామములు సిద్ధించినాయి. నా కోరికను మన్నింపదలంచించో నా విన్నపం ఆలకించండి. నన్ను శీఘ్రముగా వారణాసికి తీసుకుని వెళ్ళండి. నా ప్రాణాలు ముందుగానే కాశీకి వెళ్ళినాయి. నా శరీరము మాత్రమే ఇక్కడున్నది అని ప్రార్థించిన. వెంటనే మాల్యకేతు మహారాజు కుమారుని యందు రాజ్యభారం ఉంచినాడు. మంచి రోజున కళావతితో కూడి కొంత ధనము రత్నాలను తీసుకుని అవిముక్తమునకు చేరినాడు. కాశీ దర్శనంతో పులకిత శరీరైనాడు. జన్మ తరించినట్లు భావించినాడు. కళావతికి పూర్వజన్మ వాసన వలన కాశీ అందులో అన్ని మార్గములు సుపరిచితములైనాయి. వారు మణికర్ణిక యందు స్నానమనర్చి భూరిదానములను నొసంగినారు. విశ్వనాథుని రత్న సమూహంతో అర్చించినారు. రత్న గజ అశ్వ ధేను వజ్ర వస్త్రాదులను పూజోపకరణాలను దానం చేసినారు. విశ్వనాథుని మందిరానికి ప్రదక్షిణం చేసినారు. ముక్తి మండపమున కూర్చుండి ధర్మకథా శ్రవణం చేసి దానములు కావించినారు. సాయంకాలము విశ్వేశ్వరుని మహాపూజలో పాల్గొన్నారు. నృత్య గీత వాద్యాదులతో ఆ రాత్రి అంతయు జాగరణ చేసినారు.
మర్నాడు శౌచకృత్యముల తర్వాత జ్ఞానవాపి జలముతో స్నానం చేసినారు. రాజు పితరులను ఉద్దేశించి పిండదానము తర్పణములు నిర్వర్తించినాడు. యోగ్యులకు సువర్ణాది దానములను చేసినారు. బీదసాధులకు రత్నములను సమర్పించినారు. తర్వాత భోజనం చేసినారు. కళావతి జ్ఞానవాపికి రత్న సోపానంలో నిర్మింప చేయించింది. భర్తతో కూడి జ్ఞానవాపి యందు భక్తిని నిలిపింది. ఏకదిన, త్రిదిన, షడ్దిన, సప్తాహ, పక్ష, మాసోపవాసములు, కృత్య చాంద్రాయణాది వ్రతాదులు చేయుచు పతి శుశ్రూషతో శేషజీవితము క్షణముగా గడిపినది. ఒకనాడు ప్రాతకాలమున జ్ఞానవాప్యందు స్నానం చేసి ఉపవిష్టులైన వారి సమీపానికి ఒక జటాధారి వచ్చినాడు. వారి చేతి యందు విభూతి నుంచినాడు. క్షణములో మోక్షప్రాప్తి కలుగునని ఆశీర్వదించినాడు. ఇంతలో అక్కడికి వచ్చిన దివ్య విమానం నుండి చంద్రశేఖరుడు దిగినాడు. వారి చెవియందు ఏదో ఉపదేశించినాడు. వెంటనే కళావతి దంపతులు వర్ణింపశక్యము కాని పరంజ్యోతి యందు లీనులైనారు. మహాదేవుడు ఆకాశమార్గమున ప్రవేశింపజేయుచు స్వస్థానమున కేగెను. జ్ఞానవాపి ప్రత్యక్షంగా జ్ఞానదాయిని, సర్వజ్ఞానమయి, సర్వలింగమయి. జ్ఞానవాపి ఉత్పత్తి కథను వినిన వారు మరణ సమయమునందు కూడా జ్ఞానభ్రష్టులు కారు. జ్ఞానవాపి స్నానము మహాపాతక నాశనము, పుణ్యప్రదము, పార్వతీ పరమేశ్వరులకు ప్రీతిప్రదము. ఈ కథను చదివినను, చదివించినను, వినినను, వినిపించినను శివలోకమునందు పూజింపబడుదురు. ధన్యవాదాలండి.